Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను ఇన్‌స్టాగ్రామ్‌లో బాగా ట్రెండింగ్‌గా ఉన్న ఈ ఫ్రాక్ అయితే ఇప్పుడు meesho అయితే అవైలబుల్గా ఉందండి. నేనైతే meesho తీసుకున్నాను. ఈరోజే రిసీవ్ అయిందండి. అండ్ క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ ఎంత, డీటెయిల్స్ అన్ని చెప్దాం అనుకుంటున్నాను. అండ్ రివ్యూ అయితే ఇస్తున్నానండి. బేసిక్గా నా ఛానల్లో అయితే ఇలాంటి రివ్యూస్ వస్తూనే ఉంటాయి, అలాగే కుకింగ్ vlogs కూడా వస్తూ ఉంటాయండి. అండ్ ఫస్ట్ అయితే ఈ డ్రెస్కి వచ్చేసరికంటే చాలా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే, స్టిచ్చింగ్ క్వాలిటీ అయితే సూపర్ ఉంది. మీకు ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను. డ్రెస్ అయితే ఓవరాల్గా మనకి ఇలా ఉందండి లుక్ ఓవరాల్గా. దానిపైన అయితే మనకి థ్రెడ్ వర్క్ లాగా వైట్ ఇది హార్ట్ షేప్లో అయితే స్టిచ్ చేశారండి. మొత్తం థ్రెడ్ వర్క్. మనకి బ్యాక్ సైడ్ కూడా మనకి వర్క్ లాగా అయితే వెనకాల కూడా సేమ్ సింబల్ లా అయితే మనకు ఉంటుందండి. థ్రెడ్ వెనకాల కూడా కనిపిస్తుంది. అలా అయితే చేశారు, చాలా స్ట్రాంగ్ అయితే చేశారు. అండ్ మనకి ఫ్రిల్స్ పెట్టారు. అండ్ సూపర్ సూపర్ ఉందండి క్వాలిటీ. ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నాకైతే బాగా నచ్చింది. నేను meeshoలో ఆర్డర్ పెట్టాను ఫస్ట్, అసలు బాగుంటుందా లేదా చూద్దామని, కానీ బాగుంది. అందుకనే నేను ఇంకా రిటర్న్ కూడా చేయలేదు. ఇక్కడ కూడా కొంచెం బాగా ఫ్రిల్స్లా పెట్టారు. గేరా కూడా చాలా ఇచ్చారండి. నెక్ అయితే మనకి వీ నెక్లా పెట్టారు. అండ్ హ్యాండ్స్ అయితే పఫ్ స్లీవ్స్ అయితే పెట్టారండి. ఎలాస్టిక్ వచ్చింది మనకి, అక్కడ కూడా బాగుంది. హ్యాండ్స్కి లైనింగ్ ఉండదు. అండ్ ఓవరాల్ మన డ్రెస్ మొత్తానికి అయితే లైనింగ్ అయితే ఇచ్చారు. లైనింగ్ కూడా మంచిగా మంచి క్లాత్ ఇచ్చారు. ఇదంతా జార్జెట్ క్లాత్ అండి. స్టిచ్చింగ్ అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే వాళ్ళు వెనకాల కూడా మనకి జిగ్జాగ్ లాగా చేశారు, కుట్లన్నీ ఊడిపోకుండా ఉండడం కోసం అలాగా. అందువల్ల నాకు బాగా నచ్చింది. చెప్పాను కదా, వెనకాల కూడా మనకి థ్రెడ్ వర్క్ ఎలా కనిపిస్తుందో చూడండి. ఒకసారి రివర్స్ చేశాను, లైనింగ్ కూడా చూపిస్తున్నాను. లైనింగ్ కూడా మంచిగా జిగ్జాగ్ లాగా చేశారండి. లైనింగ్ కూడా చాలా మంచి క్వాలిటీ అయితే ఇచ్చారు. అండ్ ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. నాకైతే వర్త్ అని అనిపించింది. ఇదే డ్రెస్ నేను బయట తీసుకోవాలనుకున్నాను, కాకపోతే అది ఎక్కువ కాస్ట్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో కూడా ఎక్కువ కాస్టే ఉంది. అండ్ మొన్న నేను ఎగ్జిబిషన్కి కూడా వెళ్ళానండి నాంపల్లి. అక్కడ ఏంటంటే ఇలాంటివే ఉన్నాయి, కానీ కాటన్ ఉన్నాయి. సరే కాటనే కదా, కాటన్ అయితే ఇంకా మంచిది కదా అనుకున్నాను, కానీ అది చాలా పలచగా ఉంది. ఒక్కసారి వాష్ చేసేసరికి మనకు పాడైపోద్దేమో అని అనిపించింది. మీకు చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మనకి ఎవ్రీ కుట్టుకి మనకి ఇలా జిగ్జాగ్ అంటారో దీన్ని ఏమంటారో నాకు ఎగ్జాక్ట్గా తెలియదండి. ఇలా చేశారండి. దానివల్ల ఏంటంటే కుట్లు అనేది ఊడిపోవు అండ్ పీసులు పీసులుగా రాదు క్లాత్ అని చెప్పేసి ఇలా చేశారు. కింద కూడా మనకి గేర మొత్తానికి అయితే జిగ్జాగ్లా చేశారండి. ఇలా అయితే ఉంది ఓవరాల్గా డ్రెస్. చెప్పా కదా నాంపల్లి అక్కడ కాటన్ది మనం వాష్ చేయగానే మళ్ళీ ముడుచుకుపోతుంది, అంత ఒక ఒక వాష్కే పాడైపోయింది అని అనిపించింది. ఇది మాత్రం మీరు ఎన్నిసార్లు వాష్ చేసి వేర్ చేసుకున్నా కానీ సేమ్ అలాగే ఉంటుందండి. ఐరన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి క్లోత్స్ అంటే నాకు ఇష్టం. ఐరన్ ప్రతిసారి ఐరన్ చేసుకోవాలా అనిపించదు, ఉతకంగా ఐరన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు అని అనిపించింది. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel. And మీకు దీని కోడ్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ అయితే నా ఛానల్ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి అండి. డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఆన్లైన్లో ఏమైనా పర్చేస్ చేస్తుంటే వాటి రివ్యూస్ ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే కుకింగ్ vlogs అయితే చేస్తూ ఉంటాను. అండ్ నా నా ఛానల్ ఇలాగే గోల్డ్ కాయిన్స్ కూడా ఆన్లైన్లో పర్చేస్ చేస్తూ ఉంటాను, వాటి రివ్యూస్ కూడా ఇస్తూ ఉంటానండి. Thank you thank you once again అండి. Please support me.